పిఠాపురం ఆదిత్య పాఠశాలలో జాతీయ సైన్స్ దినోత్సవ వేడుకలు శుక్రవారం నుండి ఆదివారం వరకు జరుగుతాయని ప్రిన్సిపాల్ విజయసారథి తెలిపారు. విద్యార్థులు పలు విజ్ఞాన ప్రదర్శనలు తయారుచేసి వాటిని వివరించారు. విద్యార్థులు పిఠాపురం ఆధ్యాత్మిక గురించి తెలిపారు. విద్యార్థులు రెండు వందల అరవై ఐదు వివిధ సైన్స్ ప్రాజెక్టులను ప్రదర్శించారు. సంస్కృతి సంప్రదాయాలు కళ్ళు కట్టినట్టు చూపించారు. ఈ సందర్భంగా ప్రిన్సిపాల్ విజయసారథి మాట్లాడుతూ ఆదిత్య పాఠశాలలో ప్రతి విద్యార్థి భవిష్యత్తులో మరిన్ని ప్రాజెక్టులు రూపకల్పనకు సిద్ధంగా ఉన్నారని తెలియజేశారు. ఫిబ్రవరి ఇరవై ఎనిమిది నుంచి మార్చి రెండవ తేదీ వరకు సైన్స్ విజ్ఞాన ప్రదర్శనలు ఘనంగా నిర్వహిస్తున్నామని అన్నారు. ఇన్ఛార్జి రేవతి శ్రీనివాస్, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
Aditya schools Pithapuram principal Vijayasai మాట్లాడుతున్నాను. adithya schools pithapuram నందు జాతీయ సైన్స్ దినోత్సవాన్ని పురస్కరించుకొని ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తారీఖున Inspira two thousand twenty five science projects అనే ఒక కార్యక్రమాన్ని నిర్వర్తించడం జరిగింది. ఈ కార్యక్రమానికి డిస్ట్రిక్ట్ సైన్స్ ఆఫీసర్ శ్రీనివాస్ వినీల్ గారిచే ప్రారంభించ ప్రారంభోత్సవం చేయించబడ్డాను. అలాగే ప్రతి వాడు పెట్టినట్టుగా సైన్స్ మ్యాథ్స్లోనే కాకుండా Telugu, Hindi, maths, science, social, computers, అన్ని ఇంగ్లీష్ అన్ని విభాగాల్లో కూడా మా విద్యార్థులు ఏడు వందల యాభై ఐదు మంది విద్యార్థులు రెండు వందల డెబ్బై ప్రాజెక్టులు పెట్టి ప్రతి వాళ్ళని వచ్చిన ప్రతి పేరెంట్ని మిగతా విద్యార్థుల్ని ఆకర్షించారు. వాళ్ళ కష్టం, వాళ్ళ వినూత్నమైన ప్రక్రియను ఎంతోమంది పేరెంట్స్ కొనియాడారు. వీటన్నిటికీ కూడా మనము ప్రైజెస్ ఇచ్చే ఉద్దేశం దృక్పథంతో గవర్నమెంట్ టీచర్స్ని ఈ ప్రాజెక్టుల జడ్జిగా ఇవాళ ఆహ్వానించడం జరిగింది. తెలుగు చిన్నోడి గారు, హిందీ గణేష్ గారు, ఇంగ్లీష్ కుమారి గారు, మ్యాథమెటిక్స్ మూర్తి గారు, ఫిజిక్స్కి ఫణి గారు, కంప్యూటర్స్ కూడా ఫణి గారే, బయాలజీకి జిలానీ భాష గారు, సోషల్ సూర్యకుమారి గారు. ఈ వీళ్ళందరూ కూడా మా ఆహ్వానాన్ని మన్నించి ఈరోజు వాళ్ళ సమయాన్ని కేటాయించి పిల్లల యొక్క చేసిన ఈ ప్రాజెక్ట్స్ మొత్తాన్ని కూడా చాలా జాగ్రత్తగా పరిశీలించి విద్యార్థుల్ని ప్రై బహుమతులు ప్రదానం చేసి వాళ్ళని ప్రోత్సహించారు. ఇటువంటి ప్రోత్సాహం మా విద్యార్థులకి pithapuram ప్రజల నుంచి, అలాగే ఇలాంటి విజ్ఞానవంతుల నుంచి ఇంకా ఎన్నో రోజు ఎంతో రావాలని ఈ కార్యక్రమానికి మాకు వెన్నుండి సహకరించిన మా చైర్మన్ శేషారెడ్డి గారు, మా డైరెక్టర్ శృతిరెడ్డి గారు మాకు ఎప్పుడూ కూడా మాకు సపోర్ట్గా వెన్నుదన్నుగా ఉన్నారు. వాళ్ళకి మా కృతజ్ఞతలు. అలాగే ఈ కార్యక్రమానికి మాకు ఎంతో శ్రమనోర్చి ప్రతి విద్యార్థికి కూడా వినూత్నంగా తీసుకు తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో మా ఇన్ఛార్జెస్ శ్రీనివాస్ గారు, రేవతి మేడం గారు, అలాగే మా ఉపాధ్యాయ ఉపాధ్యాయుని బృందం చాలా సహకారాలు అందించారు. నిజంగా వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you.